జగన్మోహన్ రెడ్డి గారు వేలాది బస్సుల్ని బలవంతంగా సమీకరించి అది ప్రభుత్వ పరమైనటువంటి ఆర్టీసీ బస్సులు ఏవైతే ఉన్నాయో వాటిని అందరినీ కూడా 4 జిల్లాల నుండి వేలాది మందిని తరలించాలని, లక్షలాది మందిని కలపాలని నిర్బంధమైనటువంటి విధానంతో అనంతపురం జిల్లాలో రాప్తాడు మరి గ్రామంలో మండల హెడ్ క్వార్టర్లో సభ నిర్వహించారు. ఆ సభ యొక్క ముఖ్య ఉద్దేశం సిద్ధం అనేటువంటి పోస్టర్లు వేశారు, హోర్డింగ్స్ వేశారు. మరి ఆ సిద్ధం ద్వారా ఏదైనా ఎన్నికల ముందు ఏదో ఒక ఈ సిద్ధం ద్వారా హామీలు ఇస్తాడేమో, లేదా తాను చేసినట్టు ఏమైనా ఉంటే అవి చెప్తాడేమో, లేదా ఇంకా మరింత మెరుగైనటువంటి మేనిఫెస్టో లాగా తాను ఏమైనా విడుదల చేస్తాడేమో అని ఆశించారు. కానీ దాంట్లో అంతా కూడా కేవలం తాను చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, ఈనాడు జ్యోతి యాజమాన్యం మీద ఈ దుష్ట చతుష్టయం అని చెప్పి ఆ నలుగురి మీద కేవలం ఆయనకున్నటువంటి బాధ, ఆయనకున్నటువంటి అసూయ, ద్వేషాన్ని వెళ్ళగట్టడం అనేటిది మనం చూసాం. ఆ అసూయ ద్వేషాలు వెళ్ళగట్టడంతో పాటు మరి ప్రజల్లో కూడా తప్పు దోవ పట్టించే రీతిలో తన ఉపన్యాసం అంతా కొనసాగింది. ఏదైనా ఒక మంచి కార్యక్రమం చంద్రబాబు నాయుడు చేశాడని పదే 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 మాట్లాడుతున్నాడు. తర్వాత తాను ముఖ్యమంత్రిగా బ్రహ్మాండంగా 50 నెలల్లో అభివృద్ధి చేశాను అని చెప్పి చెప్పుకుంటూ సంక్షేమం గురించి తానే ఆద్యుడైనట్టు, తర్వాత ప్రజల పట్ల తనకు చాలా మక్కువ ఎక్కువగా ఉన్నట్టు ఆయన తనకు తాను ప్రకటించుకున్నాడు. నేను మీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నా, రైతుల గురించి మీకు చాలా ప్రేమ ఉంది, ఇన్పుట్ సబ్సిడీ మొట్టమొదట నేనే ఇచ్చానని. మరి ఇన్పుట్ సబ్సిడీ కానీ, క్రాప్ ఇన్సూరెన్స్ కావచ్చు, లేదా మరి ఇతరత్రా రైతుల ప్రయోజనాల కోసం మొట్టమొదట రైతుల సంక్షేమానికి పాటుపడినటువంటి పార్టీ తెలుగుదేశం, అందులో చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే నందమూరి తారక రామారావు గారు ఉచిత విద్యుత్ని ఇవ్వడమే ఆస్పోర్కి ఈ ఒక నామినల్ కాస్ట్ కింద, మళ్ళీ తర్వాత 9 గంటల కరెంటు కానీ ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారా లేకపోతే మీరు ఇచ్చారా అనేటువంటిది ఒకసారి ఆత్మవిమర్శనం చేసుకోవాలి. అంటే అబద్ధాలకు కూడా ఒక హద్దు ఉంటుంది. అదేవిధంగా అనంతపురం జిల్లాలో 90% డ్రిప్ ఇరిగేషన్ కింద మొత్తం ఫ్రీగా ఇచ్చేటువంటి 90% సబ్సిడీతో అనంతపురం జిల్లాలో ఇచ్చేటువంటి పరిస్థితి ఉండింది. 5 ఎకరాల నుంచి 10 ఎకరాలు కూడా రాయితీ కల్పించారు. మరి ఏమైంది అనంతపురం జిల్లాలో, రాయలసీమలో డ్రిప్పు సబ్సిడీలు ఏమయ్యాయి? 90% సబ్సిడీలు మీరు ఇస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? ఒకసారి మరి దీని గురించి కూడా వివరణ ఇస్తారా? అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని గురించి చెప్తా ఉన్నాడు. ఆరోగ్యశ్రీ పథకం ఇతర గతంలో ఇతర నగరాల్లో హైదరాబాదు, బెంగళూరు కానీ ఇతర నగరాల్లో పోయి ఆరోగ్యం చేయించుకుంటే దానికి వర్తించే విధంగా ఉండింది. ఈరోజు మరి ఇతరత్ర నగరాల్లో పోయి అవి ఏమైనా చేసుకోవడానికి శస్త్రచికిత్సలు మరి మంచి ఆసుపత్రులకు పోవాలంటే అది ఆరోగ్యశ్రీ వర్తిస్తుందా? మరి ఒకసారి దాని మీద వివరణ ఇవ్వగలరా జగన్మోహన్ రెడ్డి గారిని మీ ద్వారా అడుగుతున్నా. తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్, మీరు సీఎం రిలీఫ్ ఫండ్లో ఆంధ్రప్రదేశ్లో మరి ఎంతమందికి ఇచ్చారు? అది ఒక శ్వేతపత్రం విడుదల చేయగలరా? ఎన్ని ఒక నియోజకవర్గానికి సీఎం రిలీఫ్ ఫండ్లు అంటే మీ శాసనసభ్యుల ద్వారా కానీ ఇతరత్ర నాయకుల ద్వారా కానీ ఎన్ని వేల మందికి ఇచ్చారు, ఎన్ని కోట్ల రూపాయలు విడుదల చేశారో ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎందుకంటే ఆ సీఎం రిలీఫ్ ఫండ్ ఉదారంగా చంద్రబాబు నాయుడు గారు ఎవరు వచ్చినా కూడా ఇచ్చి ఆదుకోవాలనే లక్ష్యంతో ఇచ్చిండేటువంటి వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి గారిని నేను మీ ద్వారా ఆయన ప్రశ్నిస్తున్నా. నెక్స్ట్ విద్యార్థుల గురించి బ్రహ్మాండంగా చెప్తా ఉన్నాడు. మీరు ఇంగ్లీష్ విద్య గురించి చెప్తున్నారు. ఇంగ్లీష్ విద్య అవసరమే కానీ తెలుగు అనేటువంటిది లేకుండా చేయడం వల్ల చాలామంది డ్రాప్అవుట్స్ లేదా అడ్మిషన్స్ ఎంతమంది ఉన్నారో డిగ్రీ వరకు ఒకసారి గణాంకాలు ఒకసారి పరిశీలించవాల జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా విదేశీ విద్యకి ఆ రోజు ఇతోధికమైనటువంటి సహకారం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఇస్తే ఈరోజు విదేశీ విద్యకి ఎంత ఒక రూపాయి మీరు చిల్లి గవ్వ ఏమన్నా ఇచ్చారా? ఎంతమందిని విదేశీ విద్యకు పంపించారో మీరు ఒకసారి దాన్ని కూడా ఆత్మవిమర్శనం చేసుకోవాలా. అంతేకాకుండా దుల్హాన్ పథకం, రంజాన్ తోఫా, సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక లాంటివన్నీ కూడా మరి సంక్షేమ పథకాలకే ఆద్యుడు కదా. వాటన్నిటినీ ఎందుకు మీరు తిరిగి దాన్ని మీరు ప్రారంభించలేకపోయారు, కొనసాగించలేకపోయారు? అన్నా క్యాంటీన్లు పేదవాడు ఆకలి మంటల కోసం నగరాలకు వస్తే ఉండేటువంటి అన్నా క్యాంటీన్ని ఎందుకు కొనసాగించలేకపోయారో మీరు వివరించాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు మీ మీద ఉంది. అభివృద్ధి శూన్యం అని చెప్పి పదే పదే చెప్తున్నారు. అనంతపురం జిల్లాలో ఏ మూలలో ఏ గ్రామాల్లో అడిగినా కూడా కియా పరిశ్రమ వల్ల వేలాది మందికి ఉపాధి కలిగినటువంటి విషయం వాస్తవం కదా. అదేవిధంగా అనంతపురం జిల్లాలో మరి కేంద్రీయ విశ్వవిద్యాలయం తీసుకొని వస్తే దాదాపు మరి 140 కోట్లు 150 కోట్ల రూపాయలు నిధులు కూడా విడుదలవుతే వాటిని కేవలం తూతు మంత్రంగా చేసి ఈరోజు కూడా నిర్మాణం చేపట్టలేని దౌర్భాగ్య స్థితిలో మీ ప్రభుత్వం ఉంది. ఇంకా ప్రైవేట్ కళాశాలలోనే నడుస్తూ ఉంది. 5 సంవత్సరాలు కేంద్ర నిధులు ఇచ్చినప్పుడు కూడా పూర్తి చేయడానికి వీలు కాలేదా? అనంతపురంలో ఆ రోజు మేము 160 కోట్లతో సూపర్ స్పెషల్ హాస్పిటల్ తీసుకొని వచ్చాం. మంగళగిరిలో ఆ రోజు ఎయిమ్స్, అనంతపురంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అని స్వచ్ఛ సురక్షణ యోజన పథకం తీసుకొని వస్తే ఆ బిల్డింగ్ కూడా మేము కంప్లీట్ చేస్తే దాన్ని ఇంకా ప్రారంభోత్సవం చేయలేనటువంటి పరిస్థితిలో, ఆ దౌర్భాగ్య స్థితిలో మీరున్నారు. దానికి మెరుగైనటువంటి శస్త్రచికిత్సలు కానీ లేదా వైద్యం కానీ అందజేయడానికి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో పరికరాలతో వినియోగించాల్సినటువంటి మీరు దాన్ని పెడచెవిన పెట్టారు. అది వాస్తవం కాదా? అదేవిధంగా అనంతపురం జిల్లాలో అనేక రకాలుగా మరి ఆ రోజు వేసినటువంటి పునాది రాళ్ళు కావచ్చు, లేదా ఆ రోజు ప్రారంభించేసి ఈరోజు మొన్న నరేంద్ర మోడీ గారు వస్తే ఈ సెంట్రల్ కస్టమ్స్ కూడా చంద్రబాబు నాయుడు గారు శ్రమ కాదా? మరి ఆ రోజు కష్టపడింది చంద్రబాబు నాయుడు అయితే మీరు దాని ప్రారంభోత్సవం మీద శిలాఫలకాల మీద పేర్లు వేసుకోవడానికి మాత్రమే దాన్ని వినియోగిస్తున్నారు. అదేవిధంగా సెంట్రల్ యూనివర్సిటీకి స్థలం సేకరణ చేసి మొత్తం నిధులు కూడా రాబడితే కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టడానికి కూడా ఈరోజు కూడా దాని బిల్డింగు కంప్లీట్ చేయడానికి కూడా మీకు 5 సంవత్సరాలు 57 నెలలు సరిపోలేదంటే మీకు ఈ జిల్లా పట్ల ప్రజల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏంటి? అదేవిధంగా కేంద్రం నుంచి రావాల్సినటువంటి అనేక నిధులు ఉన్నాయి, వాటిని తీసుకొని వచ్చారు. అదేవిధంగా అనంతపురం జిల్లాని వెనుకబడిన జిల్లాల ప్రకారం ఉన్నటువంటి సందర్భంలో 750 కోట్లు రావాల్సిన నిధులు తీసుకొని వచ్చి నిధులు తెచ్చావా? తెచ్చింటే ఆ నిధులు ఎక్కడ పంపించారు, ఎవరికి ఇచ్చారు అనేటువంటిది. అనంతపురానికి మీ ప్రభుత్వం వచ్చినప్పుడే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వస్తాం, 6 నెలల్లో ఇస్తామని మీ నాయకులంతా కూడా చెప్పారు. మరి అనంతపురానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇవ్వడానికి మీకు మనసు ఒప్పిందా? మరి మీరు చెప్పినటువంటి హామీలు, మీ ప్రభుత్వం ఇచ్చినటువంటి నాయకులు ఇచ్చిన హామీలు ఏమయ్యాయి? ఈ విధంగా కేవలం అభూత కల్పనలతో అనంతపురం జిల్లా ప్రజల్ని లేదా రాయలసీమ ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి, అదేవిధంగా మీ అక్కసునంతా కూడా వెళ్ళగక్కడానికి కోట్లాది రూపాయల ధనాన్ని దుర్వినియోగం చేసి అక్కడ ఆ కార్యక్రమం నిర్వహించడానికే తప్ప ఇతరత్ర కాదు. పైగా ఒక సంకేతాన్ని ఇచ్చిపోయారు. అంటే ఏమైనా చేయండి, ప్రభుత్వం ఉంది, పోలీసు ఉంది, నేను చూసుకుంటాననేటువంటి భావంతో దానివల్లనే ఆంధ్రజ్యోతి అదేవిధంగా ఈనాడు లాంటి విలేకరుల మీద భౌతిక దాడికి పాల్పడడం, అదేవిధంగా మానసికంగా ఇతరుల్ని మళ్ళీ పరోక్షంగా మరో రకంగా హింసించడానికి మీ ఒక సందేశాన్ని ఇచ్చినట్టు కనపడతా ఉంది. ఇది సరైన పంతా కాదు. ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. మీ యొక్క ఆలోచన విధానము, మీ వ్యవహార శైలే సక్రమంగా లేదనేటువంటిది ప్రజలను కూడా తెలుస్తూ ఉంది. గుర్తుల గురించి అవహేళనగా మాట్లాడారు. సైకిల్ గుర్తు మీద, గ్లాస్ గుర్తు మీద, తర్వాత ఏదో ఫ్యాన్ ఇంట్లో ఉండాలని. అంటే ఏ స్థాయికి ఒక ముఖ్యమంత్రిగా దిగజారు అంటే ఎలక్షన్ కమిషన్ ప్రకారం తెచ్చుకున్నటువంటి లభించినటువంటి ఆ గుర్తులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క గుర్తులు కేవలం ఎన్నికల్లో ఓటుకు వినియోగించుకోవడానికి ఉపయోగపడే రీతిలో వాటిని ప్రజల దగ్గర తీసుకుపోతూ ఉంటే వాటి పట్ల కూడా అంటే మీరు బెంజ్ కార్లు లేదా ఇంకా ఖరీదైన కార్లలో తిరిగే వ్యక్తికి సైకిల్ విలువ తెలియకనే ఆ సైకిల్లో ఎప్పుడైనా మీరు ప్రయాణించింటే లేదా సైకిల్లో ఎప్పుడైనా కూడా కొంత దూరమైనా మీరు పోయినంటే సైకిల్ యొక్క లాభం కానీ లేదా దాని యొక్క భారం కానీ కష్టం కానీ తెలిసిండేది. అదేవిధంగా మరి గ్లాసులు టీ తాగి పక్కన పడేయమంటున్నావు. మీరెంత వెండి గ్లాసుల్లోనో బంగారు గ్లాసుల్లో తాగిన వ్యక్తి కాబట్టి గాజు గ్లాసు గురించి మీకు ఆ విలువ తెలియదు. ఈ విధంగా మళ్ళా పైగా పెత్తందారులకి సామాన్యులకి పోటీ అంటావు. నువ్వు మాట్లాడే ప్రతి భాష, వినియోగించేటువంటి ప్రతి పదాల్లో కూడా ఆర్థిక అహంకారం, పెత్తందారి మనసత్వం, ఒక ఫ్యాక్షన్ నేత లాగా అవన్నీ కూడా మాట్లాడుతూ మళ్ళీ పైగా ప్రజలకి దీని మీద ఒక కలర్ పూసి పెత్తందారులకి సామాన్యులకి అంటే పెత్తందారి మనస్తత్వం జీర్ణించుకున్న వ్యక్తివి నువ్వు. ఆ పెత్తందారి పోకడలతోనే రాష్ట్రాన్ని ఏలుతున్నావు ఒక నియంతలాగా. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇలాంటి అభూత కల్పనలతో, అసత్య ప్రచారాలతో ఎంతో కాలం పబ్బం గడుపుకోవడానికి ప్రజలు సహించే పరిస్థితి లేదు. ప్రజాక్షేత్రంలోకి పోతూ ఉంటే మీ మీద ఎంత వ్యతిరేకత ఉంది అనేటువంటిది మీరు అదేవిధంగా ప్రజలు కూడా చెప్పాల్సిండే. డీజిల్ రేట్ పెంచింది, పెట్రోల్ రేట్ పెంచింది, ఇంటి గుత్తలు పెంచింది, నీటి పన్ను పెంచింది, అదేవిధంగా విద్యుత్ ఛార్జీలు పెంచింది, ఆర్టీసీ బస్సుల ఛార్జీలు పెంచింది, నిత్యావసర సరుకులు పెరిగింది, ఇవన్నీ కూడా చెప్పింటే సబబుగా ఉండేది. ఒక ఆటోకి 10,000 ఇస్తూ ఇన్సూరెన్స్ని పెంచామని, అదేవిధంగా తర్వాత డీజిల్ రేట్లు పెరిగాయని, పోలీసులతో ఫైన్లు వేస్తున్నారని ప్రతి వాళ్ళు కూడా వాపోతున్నారు. ఈ వాస్తవాలకు విరుద్ధంగా ఏదో బట్టన్ నొక్కుతున్నా అని చెప్పి కాలాన్ని కొనసాగిస్తూ అదేవిధంగా ఏదో అసత్యాలతో కాలం వెళ్ళబుచ్చుతూ పోయేటువంటి మీకు రాబోయే ఎన్నికల్లో తప్పకుండా ప్రజలు గుణపాఠం చెప్తారు. మీ అహంకారానికి లేదా వినమ్రతకు మధ్య పోటీ ఇది. పెత్తందారు ఫ్యాక్షనిస్ట్ కలిగిన జగన్మోహన్ రెడ్డికిను, ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించాలనుకునేటువంటి పార్టీలకిను, అదేవిధంగా ఒక ఫ్యాక్షనిస్టుకు ఒక శాంతిని కోరుకునేటువంటి వ్యక్తులకు మధ్య జరిగే ఎన్నిక ఇది. ఒక నియంతకు ఒక ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించాలనేటువంటి వ్యక్తికి జరిగేటువంటి ఎన్నిక ఇది. సామాన్యులకి ధనవంతులకి జరిగేటువంటి ఎన్నిక. ఎందుకంటే వేల కోట్లు వ్యయం చేసినా ఈరోజు ఎన్నికల్లో గెలవాలని మద్యం ఏరులై పారి అనారోగ్యానికి దారితీసి చాలామంది బ్రతుకు జీవుడానే ఆసుపత్రుల చుట్టూ తిరిగేటువంటి పరిస్థితి. వీటన్నిటిని కూడా ప్రజలు కూడా గమనించారు, ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. తప్పకుండా రేపు రాబోయే కాలంలో అతి త్వరలోనే మీ గద్దె దింపడం అనేటువంటి ఖాయం. ఇది ప్రజల యొక్క అభిప్రాయంగానే మేము మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే క్షేత్రస్థాయిలో మేము తిరిగాం కాబట్టి క్షేత్రస్థాయిలో జరిగేటువంటి పరిస్థితి కూడా ఒకసారి రేపు మళ్ళీ రిపీట్ అవుతుంది. అది భవిష్యత్తులో మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా మీ ద్వారా తెలియజేస్తున్నాం.